ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కాస్త మధ్యస్థంగా ఉందనే చెప్పవచ్చు. వీళ్ళ కష్టానికి తగిన ఫలితము అనేటువంటిదే సంప్రాప్తిస్తుంది. అలాగే ఏవైనా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, ముఖ్యమైన పని ప్రారంభించాలి అనుకుంటే కొంచెం వాయిదా వేయటం అనేది చాలా చాలా మంచిది. ఈ మాసం కాకుండా తర్వాత మాసంలో చేసుకోవటం వలన ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ఈ మాసంలో కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. అలాగే డ్రైవింగ్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. మాట్లాడే ముందు కూడా కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడటం వలన సమస్యలు అనేవి ఏవి కూడా రావు. ఇలా కొంచెం జాగ్రత్త వహించడం అన్ని విధాలుగా కూడా మంచిది. అలాగే ఈ రాశి వారికి మరి రాశ్యాధిపతి కుజుడు, ఆ కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం కూడా ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయడము చాలా చాలా మంచిది. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తప్పనిసరిగా పదకొండు రోజులు పదకొండు సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అంటే జంట నాగులు నాగదేవతలను ఉంటాయి, వాటికి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి పదకొండు రోజులు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయడం వలన వరుసగా పదకొండు రోజులు బ్రేక్ రాకుండా ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం కాస్త ఉపశమనము అనేది ఉంటుంది, కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనము అనేటువంటిది కూడా వీరికి చాలా చాలా మంచిది.